ఏం చేస్తుందంటే ఉప్పు అన్నీ కలిపినా ఆ ఉప్పు లేకపోతే ఒక లోటు అనేది మనకు తెలిసిపోతుంది. అవునా? లోటు. నువ్వు ఎన్ని మసాలాలు వేస్తావో నీ ఇష్టం, ఎన్ని రకరకాల కూరగాయలు వేస్తావో నీ ఇష్టం, ఎంత బాగా చేస్తావో, చిక్కగా ఉడికిస్తావో పలసగా చేస్తావో అంతా నీ ఇష్టం. కానీ ఉప్పు లేకపోతే దాని యొక్క రుచి మనకు తెలియదు. అంటే దీంట్లో ఉప్పు తక్కువ అవనే బయట ధర, కానీ ఆ ఉప్పులోనే ప్రధానమైన ఒక పాత్ర పోషిస్తుంది ఉప్పు. అది లేకపోతే మొత్తం లోటే. ఎన్ని కలిపినా పర్లేదు కానీ అది లేకపోతే లోటు అనేది ఈజీగా. ఇప్పుడు మంచిగా కూర వండి తెచ్చారండి, మంచిగా కూర వండి మసాలాలు ఎక్కువ వేసి మంచి మంచిగా మంచిగా ఉడికించి స్మెల్ చూడగానే బా అన్నట్లుగా కూర దేశంలో మనం బయట పెట్టి ఇలా ఎదుర్కొంటూ పెట్టారు. మనం వాసన చూసి నాలుక లపలపలాడద్దు. అవునా? వెంటనే చిన్నది టేస్ట్ చూడగానే ఉప్పు లేకపోతే మనం చెప్పే మొట్టమొదటి మాట ఏంటి చెప్పండి? ఉప్పు ఎక్కువై. అంటే రుచి చూడగానే మనం చెప్పేది ఏంటంటే ఉప్పు ఎక్కువై, అంటే దాని యొక్క లోటు వెంటనే పసిగట్టవచ్చు, అంతేనే కదా? ఎన్నిసార్లు విని ఉంటారండి ఉప్పు తక్కువ వచ్చిందని. మీరు కూడా విని ఉంటారు, నేను కూడా చాలాసార్లు విన్నాను. సరే ఉప్పు తక్కువరా, సాంబార్లో ఉప్పు తక్కువరా, కూరలో ఉప్పు తక్కువరా, ఏ విధంగా తీసుకున్నా ఉప్పు తక్కువ అనే మాట ఈజీగా వింటాం మనం చాలా చోట్ల. అంటే చిన్నదైనా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది ఉప్పు. లోటు కనిపిస్తుంది ఫస్ట్. అదే లోటే ఎన్ని కలిపినా ఉప్పు లేకపోతే దాని యొక్క లోటు ఉప్పు లేదురా అన్న విధంగా అందరినీ విభ్రాంతి గురి చేసి దాని యొక్క లోటు ఈజీగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ దేవుడు ఎందుకు ఉప్పుతో పోల్చాడు? మీరు లోకానికి ఉప్పై ఉన్నారు అని ఎందుకు పోల్చి చెప్పాడంటే రుచిగా ఉండమని కాదు, అది సెకండరీ. ఫస్ట్ గుంట మనకి తెలిసేది ఏంటంటే లోటు, ఉప్పు లేదురా అన్న లోటే. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే నువ్వు లేకపోతే ఆ లోటు కనిపించాలి, మీరు లేకపోతే ఆ లోటు కనిపించాలి. ఉప్పు లేకపోతే ఉప్పు లేదురా అని ఎలా కనిపించిందో ఒక క్రైస్తవ జీవితంలో ఒక విశ్వాసి లేకపోతే ఆ లోటు కనిపించాలి. అందుకే దేవుడు ఏమన్నాడంటే మీరు లోకానికి ఉప్పై ఉండాలి అన్నాడు. అంటే మన బైబిల్ని ఒక్కసారి తిరగేస్తే, భక్తుల యొక్క జీవితాలను ఒక్కసారి తిరగేస్తే నిజంగా లోటు కనిపిస్తుందండి. యేసుక్రీస్తు మాట చెప్పింది నిజమే అనిపిస్తుంది. ఒకసారి తీద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 7వ వచనం.
విశ్వాసమును బట్టి నోవాహు ఆది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటివారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
అందువలన
సరిపోద్ది.
ఇక్కడ సందర్భం ఎవరిదంటే నోవాహు గారిది. జాగ్రత్త వినండి. ఇప్పుడు ఈయనలో లోటు ఏం కనిపిస్తుందో ఒకసారి మనం జాగ్రత్త పసిగట్టాలి. ఎందుకంటే ఆయన ఏం చెప్పాడు? మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నా అన్నాడు. ఆ ఉప్పు అంటే ఏంటంటే లోటు. మీకు అర్థమైంది కదా, ఉప్పు అంటేనే లోటు. ఇప్పుడు క్రైస్తవులుగా నీకు నాకు మనందరికీ దేవుడు ఏం చెప్పాడంటే మీరు లోకానికి ఉప్పు అన్నాడు. ఇప్పుడు నోవహు యొక్క జీవితంలో మనం లోటు ఏంటో చూద్దాం సార్. చూడండి ఏమంటున్నాడంటే కిందకు వచ్చేస్తే, భయభక్తులు గలవాడే. ఎవరో నోవాహు. మీకు తెలుసు కదా నోవాహు అందరి కోసం పడవ కడతాడు. పెద్ద ఓడ కట్టించిన తర్వాత 8 మందిని, ఎవరిని, వాళ్ళ కొడుకుని వాళ్ళ కూతురు, మొత్తం ఉన్నది ప్రపంచంలోనే వాళ్ళ 8 ఇంకెవ్వరు లేరు, మిగతా జంతువులు మిగతా చంపేశాడు. చంపించేసిన తర్వాత ఆయన కోసం ఎవరంటున్నారంటే పౌలు గారు చెప్తున్నారు. చెప్తూ చెప్తే ఏమంటున్నాడంటే, తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేశాను. జాగ్రత్త వినండి. నోవాహు ఏం చేశాడంట? తన ఇంటి వారి కోసం ఒక పడవని సిద్ధం చేశాడంట. ఎగ్జాంపుల్, ఆ రోజుల్లో పడవ కాబట్టి ఈ రోజుల్లో రక్షణ అంటే ఆ రోజుల్లో పడవ, ఈ రోజుల్లో రక్షణ అంటే ఏంటి చెప్పండి? సన్నిధి అనుకోండి, లేదా యేసుక్రీస్తు అనుకోండి, అంతే కదా. సన్నిధి లేదా యేసుక్రీస్తు. ఆ రోజుల్లో పడవనే సిద్ధం చేసి తన ఇంట్లో ఎవరైతే ఉంటారో ముగ్గురు కొడుకులు, వాళ్ళ ఇంట్లో ముగ్గురే ముగ్గురు కొడుకులు, ఇంకెవ్వరు లేరు. ఆ ముగ్గురు కొడుకులకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళ కోడళ్ళు, ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు, వాళ్ళ భార్య, ఈయనతో మొత్తం 8 మంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ ఏం చేశాడంటే రక్షణ అనే వాళ్ళకు తీసుకొచ్చాడు. ఏం చేశాడు? రక్షణ అనే వాళ్ళకు తీసుకొచ్చాడు. ఇప్పుడు ఈ రోజుల్లో చూసుకుంటే రక్షణ అనే క్రీస్తు వద్దకు మన సొంతాలు ఎవరైనా తీసుకొస్తున్నామా చెప్పండి? రక్షణ అనే సన్నిధిలోకి ఎవరినైనా తీసుకొస్తున్నామా? నేను ఎవరిని తీసుకురాలేదు, అక్కడి వచ్చాను. పవన్ అని కూడా ఎవరిని తీసుకురాలి, అన్నయ్య అక్కడే వచ్చాడు. మీరు మీ భర్తలు ఇంటి దగ్గర ఉన్నారు, మీ కొడుకులు ఇంటి దగ్గర ఉన్నారు, ఇంకా మీ ఫ్యామిలీలో ఎవరైతే ఉన్నారో అందరి ఇంటి దగ్గర ఉన్నారు. చెప్పండి. మహా అయితే ఒకళ్ళు ఎక్స్ట్రా వచ్చి ఉంటారంటే మీ ఫ్యామిలీలో అంతే. లేదండి నా కుటుంబం అంతా నోవాహులాగా నేను కూడా నా కుటుంబాన్ని అంతా రక్షణ అనే మందిరంలోకి తీసుకొచ్చాను అన్న వాళ్ళు చేయొద్దండి. ఉండరండి ఎవరును. మనం ఎంతో ప్రయాసపడి తీసుకొస్తాం కానీ ఉండరు. కానీ నోవహు ఏదోలా కష్టపడి దేవుని యొక్క రక్షణ ఏంటో చెప్పి, ఒరే నాన్న మనం ఈ పడవనే రక్షణలోకి మనకు వెళ్ళకపోతే పెద్ద వరద వస్తుందిరా, దాంట్లో చచ్చిపోతావురా అని చెప్పి ఏదోలా కన్ఫ్యూజన్ చేసి తీసుకొచ్చాడండి చర్చిలోకి. మనం కూడా క్రీస్తు అనే రక్షణ కోసం చెప్పి, ఇది లేకపోతే మన బ్రతుకు ఇదే, ఇది లేకపోతే మనకు బ్రతుకులేదు అని చెప్పి ఏదోలా తీసుకురావాలి. అలాగే తీసుకొచ్చాడు.
ఇప్పుడు నోవహు ఈ రోజుల్లో ఈ కాలంలో ఉంటే కన్ఫామ్గా ఒక్కను కూడా వదలడండి. పుట్టిన పిల్లను కూడా తీసుకొచ్చేస్తాడు చర్చిలోకి, ఆ ఎదరు కూర్చోబెడతాడు. వదలడండి, కుటుంబంలో ఒక్కను కూడా వదలడు, ప్రతి ఒక్కరిని తీసుకొస్తాడు. అలా ఆవిడ ముసలిది అయిపోనే ఎత్తుకొని తీసుకొచ్చేస్తాడు, అలా వెనకాల కూర్చోబెడతాడు. నిజంగానండి, పెళ్ళి అయిన తర్వాత జాగ్రత్త వినండి, పెళ్ళి అయిన తర్వాత కన్ఫామ్గా కొడుకులకి అనేది ఫ్రీడమ్ ఇస్తారు ఎవరైనా. నాన్న పెళ్ళి అయింది, ఇగో మీ భార్యతో నువ్వు ఒక స్పెసిఫిక్గా మంచిగా బ్రతుకు, మంచిగా జీవించండి అని చెప్పి ఎవరో ఒకరు కన్ఫామ్గా ఇస్తారు. వాళ్ళకి సపరేట్గా రూమ్ కట్టిస్తారు, వాళ్ళు లేదా వాళ్ళకి సపరేట్గా ఒక బిల్డింగ్ కట్టిస్తారు, మంచిగా తిరగండి అని చెప్పి ఉంటారు. ఎప్పుడో పండాలకి అందరు కలిస్తారు అంతే, అవునా? కానీ నోవాహు గారు ఎంత మంచి వాళ్ళంటే ఒక చర్చికి మొత్తం కుటుంబాన్ని అంతటినీ తీసుకెళ్తాడు. ఈ రోజుల్లో ఉండరండి, నిజంగా చెప్తాను, ఎవరు కుటుంబం కన్ఫామ్గా చర్చిలో ఉండరు. ఎవడో ఒకడు బయట ఉండే ఉంటాడు. తల్లి వస్తే పిల్ల రాదు, పిల్ల వస్తే తల్లి రాదు, భార్య వస్తే భర్త రాడు, భర్త వస్తే భార్య రాదు, వీళ్ళు ముగ్గురు వస్తే కొడుకులు రారు, కొడుకులు వస్తే వీళ్ళు రారు. ఇప్పుడు చెప్పండి, ఈ లోటు ఇప్పుడు ఉందా లేదా? ఉందా లేదా చెప్పండి? ఉందే, కన్ఫామ్గా ఉంది, ఉందండి. మన రోజుల్లో జరగట్లేదంటే కన్ఫామ్గా ఈ లోటు ఉంది. అంటే యేసుక్రీస్తు వారు చెప్పిన ఆ ఉప్పు అనే సారంలో మీరు లోకానికి ఉప్పై ఉండాలి అంటే లోటుగా ఉండాలన్నారు. దాంట్లో నోవాహు ఉన్నాడా లేడా? మరి మీరెప్పుడు ఉంటారు? ఇది తప్ప ఇంకా మనకి వేరే రక్షణ ఏమీ లేదండి.